నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ వన్ సిక్స్టీ టూ. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, మహేంద్ర ఫోన్ రింగ్కి తలపట్టుకుని కూర్చున్న వైదేహి తల తిప్పి చూసింది. స్క్రీన్పై మహి పేరు చూడగానే ఆమె మొహంలోని భావాలు మారిపోగా క్లోజ్ చేసి ఉన్న వాష్రూమ్ డోర్ వైపు ఒకసారి చూసి తటపటాయిస్తూనే ఫోన్ చేతిలోకి తీసుకుంది. లిఫ్ట్ చేయాలా వద్దా అని సందిగ్ధంలోని టక్కున లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకొని మహి ఏం మాట్లాడతాడా అని ఆత్రంగా చూస్తుంది. మహేంద్ర ఇంట్లో ఉన్నప్పుడు తను కాల్ చేస్తే మహేంద్ర వాయిస్ విన్నాక మాత్రమే డాడ్ అని సంబోధించే మహి కొన్ని క్షణాలైనా మహేంద్ర వాయిస్ వినిపించకపోవడంతో హలో అన్నాడు మెల్లిగా. మహి వాయిస్ విని సైలెంట్గా ఉండిపోయింది వైదేహి. హలో హలో అని మరో రెండుసార్లు అన్నాక డౌట్ వచ్చి మహి ఫోన్ కట్ చేయగా ఫేస్ వాష్ చేసుకుని వచ్చిన మహేంద్ర ఫోన్ చేతిలో పట్టుకుని చూస్తున్న వైదేహిని చూసి మహి కాల్ చేస్తాను అన్నది గుర్తుకొచ్చి కొద్దిగా కలవరపడిన వెంటనే నార్మల్ అవుతూ, ఏదైనా కాల్ వచ్చిందా వైదేహి అని అడిగాడు ఆమె చేతిలో ఫోన్ తీసుకుంటూ. ఆ ఎవరో మహి అంట. అలాగా, ఏం మాట్లాడాడు అడిగాడు సందేహంగా చూస్తూ. ఏం మాట్లాడలేదు, సిగ్నల్ సరిగ్గా లేనట్టుంది, హలో హలో అని కట్ చేశాడు. ఇంతకీ ఎవరా మహి అని అడిగింది వైదేహి మహేంద్ర నిజం చెప్తాడా లేడా అని అనుమానంగా చూస్తూ. మహేంద్ర ఫేస్ తుడుచుకొని తను నాకు బాగా కావలసినవాడు అని చెప్పేసి వైదేహికి మరో ప్రశ్నకు తావివ్వకుండా ఫోన్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మహి అంటే ఆ మహిత అయి ఉంటాడు. అతను వాని కొడుకు అనే విషయం ఈయన నా దగ్గర ఎందుకు దాస్తున్నారు? నేను ఫీల్ అవుతానా లేదా గొడవ చేస్తాననా? అయినా ఎప్పుడో విడిపోయి ఎక్కడికో వెళ్ళి తన లైఫ్ తను బ్రతుకుతుంది వాణి. కానీ తన కొడుకు ఆయనకి ఎలా క్లోజ్ అయ్యాడు? ఆయనకే కాదు, ఇంట్లో వాళ్ళకు కూడా దగ్గరయ్యాడు. ఎందుకు? ఆయన వాని కొడుకుతో మాత్రమే మాట్లాడుతున్నారా లేదా వాణితో కూడా మాట్లాడుతున్నారా? ఒకవేళ మాట్లాడి ఉంటే నా వల్లే వాళ్ళిద్దరు విడిపోయారని వాళ్ళకి అర్థం కాకుండా ఉంటుందా? అర్థం అయ్యి ఉంటే ఆయన నాతో ఎప్పట్లో ఉండరు కదా. ఎన్నో సందేహాలు ఆమె మదిని తొలిచేస్తుంటే తలపట్టుకుంది వైదేహి. అసలేం జరుగుతుంది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఎలా తెలియాలి? నిజ నిజాలు ఏమి తెలియకుండా ఆయన డైరెక్ట్గా నిలదీస్తే ఆయన దృష్టిలో ఇంకా దిగజారిపోతాను అని ఆలోచిస్తూనే బెడ్పై వాలిపోయింది. గార్డెన్లో ఎవరు లేని దగ్గరికి వెళ్ళి మహీకి కాల్ చేశాడు Mahendra. Hello Mahi. Hello dad, ఇందాక కాల్ లిఫ్ట్ చేసింది మీరు కాదా? కాదు, మీ పిన్ని. అప్పటికీ నాకు డౌట్ వచ్చింది డాడ్, అందుకే ఏం మాట్లాడకుండా పెట్టేశాను. మహేంద్ర చిన్నగా నిట్టూర్చి.
డాక్టర్ ఏమన్నారు మహి అని అడిగాడు. ఇంకో వన్ వీక్ అబ్జర్వేషన్లో ఉండాలట డాడ్, అప్పటి వరకు కండిషన్ స్టేబుల్గా ఉంటే డిశ్చార్జ్ చేస్తామన్నారు అన్నాడు బాధగా. మహి ఏం కాదు, తను త్వరలోనే నార్మల్ అవుతుంది, నేను రేపు స్టార్ట్ అవుతాను, టేక్ కేర్. అలాగే డాడ్, బాయ్ అని మహి ఫోన్ పెట్టేయగా కాసేపు ఆకాశం చూస్తూ ఆలోచిస్తూ ఉన్న మహేంద్ర రాజేంద్ర కాల్ చేయడంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. కాసేపటికి బాబుతో పాటు తమ పుట్టింటికి చేరుకున్నారు ఆరు వాళ్ళు. హారతి ఇచ్చి బొట్టు పెట్టి లోపలికి ఆహ్వానించింది మీనాక్షి. బాబుని బెడ్పై పడుకోబెట్టి ఆరు పక్కన కూర్చున్నాడు అభి. అతని భుజంపై తలవాల్చిన ఆరు చేతిని తన చేతిలోకి తీసుకుని, జాగ్రత్తగా ఉండు, టైంకి తిను, బాబుకి పాలు పడుతున్నావు కాబట్టి సరిగ్గా తినకుండే చాలా వీక్ అవుతావు. ఈ టైంలో ఎంత ఎక్కువ తింటే నీకంత స్ట్రెంగ్త్. బాబు పడుకున్నప్పుడు నువ్వు కూడా రెస్ట్ తీసుకో. నేను వీకెండ్స్ మాత్రమే కాదు, ఆఫీస్ అయ్యాక కూడా మ్యాక్సిమం ఇక్కడికి వచ్చేస్తాను, సరేనా అన్నాడు గారంగా. ఆరు అతని చేతికి ముద్దిచ్చి సరే అభి అంది చిన్నగా నవ్వుతూ. మన వాళ్ళంతా నా కోసం వెయిటింగ్, పార్టీకి వెళ్ళనా మరి? ఆ వెళ్ళు అని తలాడించిన ఆరు పెదవులపై చిన్నగా ముద్దిచ్చి హాయి నిద్రలో ఉన్న కొడుకుని అపురూపంగా చూస్తూ, బాయ్ కన్నా, డాడ్ టుమారో వచ్చేస్తాడు అని నుదుటిన ముద్దు పెట్టుకుని బాయారు అన్నాడు. బాయ్ అభి. అతన్ని హత్తుకుని వదిలి అతనితో పాటు బయటికి కదిలింది ఆరు. మీనాక్షికి జాగ్రత్తలు చెప్పి అక్షయ్తో పాటు ఇంటికి స్టార్ట్ అయ్యాడు. ఇంటికి చేరుకొని అందరితో పాటు పార్టీలో జాయిన్ అయ్యారు అభి, అక్షయ్. మరుసటి రోజు మార్నింగ్ రెడీ అయ్యి హడావుడిగా గదిలో నుండి వచ్చిన అయాన్ అందరికీ బాయ్ చెప్పి వెళ్ళబోతూ అభి పిలుపుకి వెనక్కి తిరిగి ఏంటన్నయ్యా అని అడిగాడు నవ్వుతూ. ప్రణవిని తన హాస్టల్ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళు, నువ్వు వెళ్ళేది అదే దారిలోనే కదా అనగానే అయాన్ మొహం ముడుచుకుపోయింది. తల తిప్పి నిత్య పక్కన బ్యాగ్తో ఇన్నోసెంట్గా చూస్తున్న ప్రణవిని ఒక చూపు చూసి ముసిముసిగా నవ్వుతున్న వసుధ, నిత్య, అక్షయ్లను చిరుకోపంగా చూసి అన్నయ్య మాటని కాదనలేక అలాగే అన్నయ్య అన్నాడు బుద్ధిగా. ప్రణవి వెళ్ళమ్మా, జాగ్రత్తగా ఉండు, అప్పుడప్పుడు వస్తూ ఉండు అని చిన్నగా నవ్వుతూ చెప్పిన అభికి అలాగే బావా అని బదులిచ్చి అందరికీ బాయ్ చెప్పి దుమదుమలాడుతూ బయటికి వెళ్ళిన అయాన్ వెనక్కి వెళ్ళింది ప్రణవి. బైక్ స్టార్ట్ చేసి ఆమె వైపు చూడగానే సైలెంట్గా వచ్చి బైక్ ఎక్కి వన్ సైడ్ కూర్చుంది ప్రణవి. నార్మల్ స్పీడ్తో నిరాసక్తిగా డ్రైవ్ చేస్తూ విప్రో సర్కిల్ చేరుకున్నాక ఎక్కడ నీ హాస్టల్ అని అడిగాడు. స్ట్రైట్ వెళ్ళి రైట్ తీసుకోండి అని తన అడ్రస్ గైడ్ చేయగా ఆమె హాస్టల్ ముందు ఆపాడు అయాన్. బైక్ దిగి సైలెంట్గా వెళ్ళిపోతున్న తనని చూసి చిర్రెత్తుకొచ్చింది అయాన్కి. ఎంత పొగరు దీనికి, నేనేమైనా ర్యాపిడో డ్రైవర్ అనుకుంటుందా, కనీసం thanks చెప్పకుండానే వెళ్ళిపోతుంది అని తిట్టుకుంటూ బైక్ స్టార్ట్ చేసుకుని స్టూడియోకి వెళ్ళిపోయాడు.
సాయంత్రం ఇంటి నుండి బయలుదేరిన మహేంద్ర రాత్రి ఏడు గంటలకు ముంబై రీచ్ అయ్యి ఎయిర్పోర్ట్ నుండి సరాసరి హాస్పిటల్కి వెళ్ళాడు. వాణి ఉన్న పేషెంట్ గది బయట కూర్చున్న మహి మహేంద్రను చూసి హై డాడ్ అంటూ ఎదురెళ్ళాడు. హై మహి అని హగ్తో పలకరించి ఎలా ఉంది మమ్మీ అని అడిగాడు మహేంద్ర. అలాగే ఉంది డాడ్, ఇడ్లీ తింటుంది ఇప్పుడు. డోర్ ఓపెన్ చేసిన మహేంద్ర బెడ్ రెస్ట్కి ఆనుకుని వర్ణిక తినిపిస్తుంటే నీరసంగా తింటున్న వాణిని బాధగా చూసి డోర్ దగ్గరగా వేసి మహితో పాటు కూర్చున్నాడు. మహి బాబు గురించి ఇంటి విషయాలు అడుగుతుంటే చెప్తున్నాడు. ఇంకా చాలమ్మా అంది వాణి చెయ్యడ్డు పెడుతూ. ఇంకొక్కటే అత్తయ్య, మధ్యాహ్నం కూడా సరిగ్గా తినలేదు అని బుజ్జగించి తినిపిస్తున్న వర్ణికని చూసి చిన్నగా నవ్వి మరో ఇడ్లీ తినేసింది వాణి. తినిపించడం అయ్యాక ఖాళీ ప్లేట్ తీసుకుని బయటకొచ్చింది వర్ణిక. బాగున్నారా మావయ్య, బాబు, ఆరాధ్య, ఇంట్లో అందరూ బాగున్నారా అని అడిగింది. ఆ తల్లి అందరూ బాగున్నారు అని బదులిచ్చి వాణి దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చున్నాడు. చిన్నగా నవ్వుతూ చూస్తున్న వాని తల మీద చేయి వేసి ఎలా ఉంది వాణిప్పుడు అని అడిగాడు. బాగానే ఉన్నానండి, కానీ హాస్పిటల్లో ఉండడమే అస్సలు బాలేదు. ఇంటికి వెళ్దామంటే మహి వినట్లేదు. ప్రతిరోజు నాకు ఎంత ప్రీషియసో మీకు తెలుసు కదా. వారం రోజులు ఈ హాస్పిటల్లో ఉండాలంటే నా వల్ల కాదు. మీ అందరితో హ్యాపీగా జాలీగా సమయం గడుపుతూ ప్రశాంతంగా ప్రాణాలు విడవాలి అనుకుంటున్నాను. మీరైనా మహికి చెప్పండి ఇంటికి తీసుకెళ్ళమని అంది అతని చేయి పట్టుకుని ఎమోషనల్గా. వాణి, నీకే కాదు మాకు కూడా నీతో గడిపే ప్రతిరోజు ప్రీషియసే. అందుకే నువ్వు ఇంకా ఎక్కువ రోజులు హ్యాపీగా జాలీగా లైఫ్ లీడ్ చేయాలని మా తాపత్రయం. ఏమండి, నేను బ్రతికినన్ని రోజులు చాలు. ఇంతకుముందు మహి పెళ్లి చేయకుండా పోతానేమో, వాడు ఒంటరివాడైపోతాడేమో అని ఒక బెంగ భయం ఉండేది. అందుకే ఆ దేవుడితో రోజు యుద్ధం చేసేదాన్ని నన్ను బ్రతికించమని. నాకిప్పుడు చావు గురించి బెంగ కానీ భయం కానీ ఏమీ లేదు. మీకు దూరమై ప్రేమను సంతోషాన్ని కోల్పోయి జీవితంలో ఎంతో వేదన అనుభవించాను. పైకి బ్రతికే ఉన్నా లోపల ఎప్పుడో చచ్చిపోయాను. మళ్ళీ మీ వల్లే మూడు వారాల నా జీవితం చిగురించింది. ముప్పై ఏళ్లలో నేను కోల్పోయిన ప్రేమను సంతోషాన్ని ఈ మూడు నెలల్లో మీరు అందించారు. మీ భార్యగా నిండు సుమంగళిగా పోయే భాగ్యం నాకు కలిగించారు. ఇంతటి అదృష్టం నాకు కలుగుతుంది అని నేను కలలో కూడా ఊహించలేదు. నేను పోతే మహి ఒంటరివాడైపోతాడేమో అనే భయం ఇప్పుడు లేదు నాకు. వాడికంటూ మేలిం బంగారం లాంటి ఒక తోడు దొరికింది. వాడి కష్టసుఖాల్లో వెన్నెముకగా నిలిచే తండ్రి మీరున్నారు, తమ్ముడు ఉన్నాడు. ఇంకా నా మనసులో ఏ బాధ లేదు. చాలా సంతోషంగా సంతృప్తిగా వెళ్ళిపోతానండి. నాకు తెలుసు నేను ఎక్కువ రోజులు బ్రతకనని. ఈ హాస్పిటల్ నాలుగు గోడల మధ్య కాకుండా నాకు మన ఇంట్లోనే హాయిగా కళ్ళు మూయాలనుంది.
అంది కళ్ళనీళ్లతో. వాణి మహేంద్ర బ్రేక్ అవుతూ ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. వాణి పొంగుకొస్తున్న దుఃఖాన్ని కంట్రోల్ చేసుకుని అతని వెన్ను నిమురుతూ కాసేపు అలాగే ఉండిపోగా మహేంద్ర తనని తాను తమాయించుకుని ఆమె మొహాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. వాణి, ఆ దేవుడి కంటే ముందే నువ్వు నీ మరణం గురించి ఆలోచించకు ప్లీజ్. ఇలా జరగాలని రాసుంటే అలా జరుగుతుంది. మా కోసం నువ్వు మళ్ళీ నార్మల్ అవ్వాలి. ఈ వారం రోజులు మాత్రమే హాస్పిటల్లో, ఆ తర్వాత హ్యాపీగా మన ఇంట్లోనే ఉండొచ్చు. ఆ మాటలకు వాణి జీవం లేని ఒక నవ్వు నవ్వగా, వాణి ప్లీజ్, నీకేం కాదు, ఎక్కువగా ఆలోచించకు. డాక్టర్ లోపలికి రాగా కళ్ళు తుడుచుకొని బెడ్పై నుండి లేచాడు మహేంద్ర. మహేంద్రను చిన్న నవ్వుతో విష్ చేసి డాక్టర్ పల్స్ రేట్ నోట్ చేసుకుని ఇంజెక్షన్ చేసి వెళ్ళగా ఆమె ఎదురుగా చైర్ లాక్కుని కూర్చున్న మహేంద్ర బాబు గురించి ఇంట్లో అందరి గురించి చెప్తూ ఉంటే ఊకొడుతూ అలాగే నిద్రపోయింది వాణి. అక్షయ్ ఫోన్ చేయడంతో లిఫ్ట్ చేశాడు మహి. హాయ్ అక్షయ్, ఎలా ఉన్నావు? So good. పార్టీకి వస్తావనుకున్నాను, ముంబై నుండి ఇంకా రాలేదా? లేదక్షయ్. అలాగా, ఎప్పుడు మళ్ళీ రిటర్న్? Not sure, ఇక్కడే ఇంపార్టెంట్ వర్క్స్ ఉండి ఆగిపోయాను. మహి గొంతులోని డల్నెస్కి ఏమైంది మహిత్, ఎనీ ప్రాబ్లం అడిగాడు ఆందోళనగా. నో అక్షయ్, ప్రాబ్లం ఏం లేదు అన్నాడు నార్మల్గా ఉండడానికి ప్రయత్నిస్తూ. We missed you so much. Hyderabad రాగానే కాల్ చేయి. Bye bye Akshay, take care అని ఫోన్ పెట్టేసి తననే చూస్తున్న వర్ణిక వైపు చూసి చిన్నగా నిట్టూర్చాడు మహిత్. అన్నయ్యకి అత్తయ్యకి బాలేదన్న విషయం ఎందుకు చెప్పలేదండి? మమ్మీ గురించి చెప్తే తనని చూడడం కోసం అక్షయ్ ఇక్కడికి వస్తాడు. అప్పుడు డాడ్ని ఇక్కడ చూస్తే ప్రాబ్లం అవుతుంది, అందుకే చెప్పలేదు. అవునండి, అదే నిజమే సాలోచనగా అంది వర్ణిక. పద్మతో కలిసి వంట చేసేసి డైనింగ్ టేబుల్ మీద సర్ది గదిలోకి వచ్చింది కృతి. అప్పుడే స్నానం చేసి డ్రెస్ వేసుకుని టవల్తో తుడుచుకుంటున్నాడు ఆది. అతని చేతిలో టవల్ లాక్కుని ఇటు పట్టండి, నేను తుడుస్తాను అని కృతి మునివేళ్లపై నిక్కి తుడుస్తుంటే ఆది ఆమెకు అందకుండా పైకి నిక్కుతూ తనని టీజ్ చేస్తున్నాడు. కృతి నడుంపై చేతులు ఆనించుకుని చిరుకోపంగా చూస్తూ, మీరున్నదే తాటి చెట్టంత పొడుగు, ఇంకా నిక్కితే మిమ్మల్ని ఎలా అందుకోవాలి, బెడ్పై కూర్చోండి అని చేయి పట్టి లాగి కూర్చోబెట్టి అతని తలను గట్టిగా తుడుస్తూ ఉంది. ఏ రాక్షసి, మెల్లిగా, అయినా ఉన్నట్టుండి ఈ పనులేంటి? టవల్ మధ్యలో నుండి చూస్తూ అడిగాడు. మీ పనులన్నీ నన్నే చేయమన్నారు అత్తయ్య, నేను మీకు భయపడి మీకు దగ్గరగా రావట్లేదు అంటున్నారు. అయినా మీరంటే నాకేం భయం, లేదు అంటే అస్సలు నమ్మరే అని అంటున్న కృతి వైపు చూసి, అవును భర్త అంటే భయం భక్తి ఏమన్నా ఉంటే ఇలా మ్యాన్ హ్యాండ్లింగ్ చేయవు అన్నాడు. మీరు చిన్నపిల్లల్లా మారం చేస్తుంటే ఇలా చేయక ఎలా చేస్తారు మరి అనే టవల్ భుజంపై వేసుకుని తలెత్తి చూస్తున్న ఆది వైపు చూస్తూ, కొన్ని రోజుల్లో మిమ్మల్ని మీరు ప్రిపేర్ చేసుకోండి, నేను వైఫ్గా ఛార్జ్ తీసుకోబోతున్నాను, నా హక్కులు నేను సాధించుకొని బాధ్యతలన్నీ నెరవేరుస్తాను, అత్తయ్యకి మాటిచ్చాను. ఆమె భారీ డైలాగ్కి ఆది వింత ఎక్స్ప్రెషన్తో చూస్తూ, ఏదో పోలీస్ ఆఫీసర్గా ఛార్జ్ తీసుకుంటున్నట్టు ఆ బిల్డప్ ఏంటి?
వైఫ్గా ఛార్జ్ తీసుకొని ఏం చేస్తావు అనే మాట పూర్తయ్యేలోపే అతని కాలర్ పట్టుకొని దగ్గరికి లాక్కుంది కృతి. ఊహించని ఆ చర్యకు ఆది కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటే ఏం చేస్తానా అంటూ అతని నుదుటిపై గాలూది కళ్ళు మూసి తెరిచిన ఆది వైపు చిలిపి నవ్వుతూ చూస్తూ ఏమైనా చేస్తాను అని అతని కాలర్ వదిలి స్టైల్గా జుట్టు వెనక్కి విసురుతూ వెనక్కి తిరిగేసరికి అతని మొహాన్ని తాకాయి ఆమె కురులు. వెంటనే బెడ్పై నుండి లేచిన ఆది ఆమె జుట్టు పట్టుకునేసరికి అమ్మ నా జుట్టు అని వెనక్కి తిరిగి చూసింది కృతి. నా దగ్గర కోతి వేషాలు వేశావంటే ఈ గుర్రం తోకను కట్ చేస్తాను అన్నాడు. నాదేం గుర్రం తోక కాదు కృతి మూతి ముడుచుకుని అంటుంటే పోనీ బర్రెతోక ఆది మాటలకు చిరు కోపంగా చూస్తూ నాది బర్రెతోకైతే మీది చింపాంజీ జుట్టు అంది. ఏంటి నాది చింపాంజీ జుట్టా అని ఆది ఆమె జుట్టుని కొంచెం లాగేసరికి అబ్బా నొప్పిగా ఉందండి వదిలేయండి అంది. అయితే పది గుంజీలు తీసి సారీ చెప్పు వదిలేస్తాను అన్నాడు. ఏంటి గుంజీలా? భార్య అయ్యాక కూడా నాకు పనిష్మెంట్ ఇస్తున్నారా మీరు? సరే వదిలేయండి తీస్తాను అంది. ఓకే అని ఆది ఆమె జుట్టు వదిలేయడమే ఆలస్యం. ఆది బుగ్గ మీద ముద్దు పెట్టి సారీ డిన్నర్ చేద్దాం వచ్చేయండి అని నవ్వుకుంటూ రెప్పపాటులో తుర్రుమంది కృతి. ఆమె వెళ్ళిన వైపే అయోమయంగా చూస్తూ బుగ్గను తడుముకున్న ఆది ఉఫ్ అనుకొని రోజురోజుకి ఇంకా పెద్ద కోతవుతుంది అని అనుకుంటూ బయటికి వెళ్ళాడు. డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్న కృతి ఆదిని చూసి టక్కున తల దించేసుకుని నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని ముసిముసిగా నవ్వుతుంటే ఆమెను క్రీకంట చూస్తూ పక్కకి కూర్చున్నాడు ఆది. లేచి అందరికి వడ్డించి తింటున్న కృతి దగ్గరికి వంగి ఇందాక తప్పించుకున్నా మళ్ళీ రూమ్కే వస్తావుగా, అప్పుడు చెప్తా నీ పని అన్నాడు గుసగుసగా. మీరేం చేసినా నాకు సమ్మతమే చిన్నగా నవ్వి తింటున్న కృతిని ఒక పిచ్చి చూపు చూసి సైలెంట్గా తింటున్నాడు ఆది. డిన్నర్ అయ్యాక కృతి గదిలోకి వెళ్ళగా ఉదయ్కి కాల్ చేస్తూ గార్డెన్లోకి వెళ్ళాడు ఆది. ఏం చేస్తున్నావురా? ఇప్పుడే డిన్నర్ చేసి బెడ్డెక్కేసా. నేను ఇందాకే తిన్నాను. ఇవాళ త్వరగా నిద్ర వచ్చేస్తుంది, పడుకోవాలి ఇంకా. తినడం పడుకోవడమేనా, మధ్యలో ఏం లేదా అని అడిగాడు ఉదయ్ అనుమానంగా. మధ్యలో ఏముంటుందిరా, మూవీ చూసే మూడ్ లేదు, బుక్ చదివే ఇంట్రెస్ట్ లేదు ఆది మాటలకు తల పట్టుకున్నాడు ఉదయ్. నీ నుండి ఇంతకన్నా ఏం ఎక్స్పెక్ట్ చేస్తానులే అని మనసులో అనుకుని చిన్నగా నిట్టూర్చి పోయి నీ కోతితో పోట్లాడుకోపో, నాకు నిద్రొస్తుంది అన్నాడు ఉదయ్ కావాలని. ఆ కోతి ఎప్పుడో పడుకొనుంటుంది అన్నాడు ఆది. సరిపోయారు ఇద్దరికి ఇద్దరు అని గొనుక్కొని కాసేపు మాట్లాడి ఉదయ్ ఫోన్ పెట్టేయగా గదిలోకి వచ్చాడు ఆది. ఆ తరువాత ఏం జరగబోతుంది, ఆది కృతిల మధ్య ఎలాంటి క్యూట్ సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి, వాణి హెల్త్ కండిషన్ ఏంటి, వాణి మహేంద్రల విషయం వల్ల మరో ప్రళయం రాబోతుందా? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.